అనహంకారం, ఇదే మన అహంకారమే అన్నిటికీ మూలం అని చెప్తారు. ఎలాగైతే ఈ లైఫ్ స్టైల్లో మీరు బరువు పెరగకుండా చూసుకోండి అని చెప్తుంటారు కదా డాక్టర్స్, ఇక్కడ ఆధ్యాత్మికంగా అహంకారం అనేది మన ఒబెసిటీ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి అది పెరగకుండా మనం చూసుకోవాలి. అది కనుక పెరిగితే, బరువు పెరిగితే మనం ఎలాగైతే నడవలేకపోతామో అలాగే మనం భగవంతుని వైపు నడవలేము. ఈ అనహంకారం అన్నది ఆధ్యాత్మికంగా ముందుకు సాగిన వారి లక్షణం అని చెప్తారు. ఆధ్యాత్మిక జీవితంలో మరి వ్యాయామం ఏంటి? మన మహాత్ములు అందరూ చెప్పేది, శ్రీరామకృష్ణులు కూడా చెప్పారు, వివేకం కావాలి. ఏది నిత్యం ఏది అనిత్యం, నేను చేస్తున్న పని సరైనదేనా, ఇది నన్ను ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకెళ్తుందా లేకపోతే నన్ను ప్రాపంచికతలో ముంచుతుందా అన్న వివేకం కావాలి. అదొక వ్యాయామంగా పనిచేస్తుంది. అదేవిధంగా వైరాగ్యం. ఆ వివేకం అయిన తర్వాత ఈ విషయ సుఖాలు, నాకు ఇది కావాలి అది కావాలని దీని వెనకాల, లేకపోతే పేరు ప్రతిష్ట కావాలి దీని వెనకాల పరిగెడుతున్నాను, ఇది నాకు ఎంతకాలం వస్తుంది, ఇది నాకు చిరకాలం వస్తుందా, ఈ విధంగా రాదు కాబట్టి దాని పట్ల వైరాగ్యం కలగాలి. అలాగే సత్సంగం అన్నది గొప్ప వ్యాయామంలాగా మనకి పనికొస్తుంది. చాలాసార్లు సత్సంగం ద్వారా అప్రయత్నంగానే మనలో ఈ వివేక వైరాగ్యాలు కలుగుతాయి.